ఈ కరుంగాలి మాల ధరించడం వలన మకర రాశి వాళ్ళకి ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి, వాళ్ళకి అంతా మంచే జరుగుతుంది. ఓం గణాధిపతయే నమః, శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో మకర రాశి వాళ్ళ గురించి తెలుసుకుందాం. మకర రాశి వాళ్ళు ఈ సంవత్సరంలో చాలా కష్టాలు అనుభవిస్తూ ఉంటారు. మకర రాశి వాళ్ళని నూరు మందిని మనం చూసుకుంటే అందులో తొంభై శాతంకి పైగా ఎక్కువ మంది కష్టాలు అనుభవిస్తూ ఉంటారు. ఈ మకర రాశి వాళ్ళు ఎలాంటి కష్టాలు ఎక్కువగా ఉంటాయి అంటే ఇంట్లో సమస్యలు, ఉద్యోగం చేసే చోట గొడవలు, ఇంట్లో మనశ్శాంతి లేకపోవడం, ఎంత సంపాదించినా అది కష్టం ఫలితం లేకపోవడం, ఇలాంటి సమస్యలను ఎక్కువగా ఈ మకర రాశి వాళ్ళు ఎదుర్కొంటూ ఉంటారు. ఎందుకు ఈ మకర రాశి వాళ్ళు ఈ సంవత్సరంలో ఇలాంటి కష్టాలు ఎక్కువగా అనుభవిస్తారు అంటే వీళ్లకు శని దోషం ఉంటుంది. వీళ్లకు ఈ సంవత్సరంలో సాడే సాత్ అంటే ఏడున్నర సంవత్సర శని ఉంటుంది. అందుకోసమే వీళ్ళు ఈ సంవత్సరంలో ఎక్కువగా కష్టాలు అనుభవిస్తూ ఉంటారు. ఈ మకర రాశి వాళ్లకు ఈరోజు నేను ఒక మంచి పరిహారం చూపిస్తున్నాను. శని గ్రహం అంటే శనేశ్వరుడు, శని దేవుడు నలుపు రంగులో ఉంటాడు. నేను చూపిస్తున్న ఈ కరుంగాలి మాల కూడా నలుపు రంగులో ఉంటుంది. దీని పేరు కరుంగాలి మాల. ఈ కరుంగాలి మాలను మీరు ధరించడం వలన శని గ్రహానికి శాంతి కలుగుతుంది. తద్వారా మీకు ఈ సమస్యల నుండి పరిష్కారం లభిస్తుంది. ఈ కరుంగాలి మాల చాలా పవర్ఫుల్ అయిన కరుంగాలి మాల. ఈ కరుంగాలి మాలను ఎంతోమంది సినీ నటులు ధరించారు. వాళ్ళు ఈ మాలను ధరించడం వల్ల ఎన్నో లాభాలను పొందారు. ఉదాహరణకు మన రజనీకాంత్ అల్లుడు గారు ధనుష్ గారు, అలాగే విజయ్ సేతుపతి, తమిళ యాక్టర్ విజయ్ సేతుపతి గారు, మలయాళ యాక్టర్ మోహన్ లాల్ గారు, అలాగే కన్నడ సినీ యాక్టర్ దర్శన్ గారు కూడా ఈ కరుంగాలి మాలను ధరించి ఎన్నో లాభాలను పొందారు. ఈ కరుంగాలి మాల చాలా శక్తివంతమైన మాల. నా దగ్గర మీరు కరుంగాలి మాల తీసుకుంటే నేను కరుంగాలి మాలకు ఒరిజినల్ ఉంటుంది, అలాగే పూజ, హోమం, ప్రాణ ప్రతిష్ఠ చేసి మీకు అందజేస్తాను. కరుంగాలి మాల ఒరిజినల్ అయి ఉంటుంది. అలాగే నేను ప్రాణ ప్రతిష్ఠ చేయడం వలన ఎక్కువ రెండింతలుగా ఈ మాల మీ మీద ప్రభావం చూపుతుంది.
నేను ఈ కరుంగాలి మాలకు హోమం, ప్రాణప్రతిష్ఠ పూజ చేసి ఉంటాను. మీకు కావాలంటే స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి. మీరు బుక్ చేసుకున్న తర్వాత మీ పేరు మీదుగా మరొకసారి నేను పూజ చేసి ఈ కరుంగాలి మాలను మీకు అందజేస్తాను. అందువల్ల ఈ కరుంగాలి మాల మీ మీద ఎక్కువ ప్రభావం చూపుతుంది. ఈ మాల కావాలంటే స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, మీకు కొరియర్ రూపంలో అందజేస్తాము. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకి బంధువులందరికీ షేర్ చేయండి, మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.